ఏది అస్థిరం, ఏది శాశ్వతం, ఏది మిథ్య, ఏది సత్యం? ఈ ప్రశ్నలకు సమాధానంగా నే రాసి స్వరపరిచిన ఈ పాట మీకోసం. దురితాత్ముడైన ధననిధుని కన్నా ధర్మాత్ముడైన గుణనిధుడు మిన్న, బ్రహ్మాండమెరిగిన పండితుడి కన్నా పరమాత్మనెరిగిన పామరుడు మిన్న. దురితాత్ముడైన ధననిధుని కన్నా ధర్మాత్ముడైన గుణనిధుడు మిన్న, బ్రహ్మాండమెరిగిన పండితుడి కన్నా పరమాత్మనెరిగిన పామరుడు మిన్న. ఏ పాటి చేయు ధనకనక మాన్యం, ఏ పాటి చేయు సిరిభోగ భాగ్యం, ఏ పాటి చేయు సుఖ సౌఖ్య సౌధం, ఏ పాటి చేయు ఇలబంధు బలగం. ఏ పాటి చేయు ధనకనక మాన్యం, ఏ పాటి చేయు సిరిభోగ భాగ్యం, ఏ పాటి చేయు సుఖ సౌఖ్య సౌధం, ఏ పాటి చేయు ఇలబంధు బలగం. పరమాత్మ కృపలేని జీవాత్మ విలువ, జీవాత్మ జతలేని దేహంబు విలువ. ఏ పాటి ఏ పాటి ఏ పాటి నరుడా, ఆయువే తీరెనా ఆస్తులే పాటిరా. పరమాత్మ కృపలేని జీవాత్మ విలువ, జీవాత్మ జతలేని దేహంబు విలువ. ఏ పాటి ఏ పాటి ఏ పాటి నరుడా, ఆయువే తీరెనా ఆస్తులే పాటిరా. దురితాత్ముడైన ధననిధుని కన్నా ధర్మాత్ముడైన గుణనిధుడు మిన్న, బ్రహ్మాండమెరిగిన పండితుడి కన్నా పరమాత్మనెరిగిన పామరుడు మిన్న. ఏ పాటి చేయు భూభువన జ్ఞానం, ఏ పాటి చేయు ద్రవ్యార్థ విద్య, ఏ పాటి చేయు క్షారామ్ల జ్ఞానం, ఏ పాటి చేయు శస్త్రాస్త్ర విద్య. ఏ పాటి చేయు భూభువన జ్ఞానం, ఏ పాటి చేయు ద్రవ్యార్థ విద్య, ఏ పాటి చేయు క్షారామ్ల జ్ఞానం, ఏ పాటి చేయు శస్త్రాస్త్ర విద్య. పరజ్ఞానమెరుగని విద్వత్తు విలువ, పరిపూర్ణమవని మేధస్సు విలువ. ఏ పాటి ఏ పాటి ఏ పాటి నరుడా, స్థితప్రజ్ఞ కలగని విద్యలే పాటిరా. పరజ్ఞానమెరుగని విద్వత్తు విలువ, పరిపూర్ణమవని మేధస్సు విలువ. ఏ పాటి ఏ పాటి ఏ పాటి నరుడా, స్థితప్రజ్ఞ కలగని విద్యలే పాటిరా.
దురితాత్ముడైన ధననిధుని కన్నా ధర్మాత్ముడైన గుణనిధుడు మిన్న బ్రహ్మాండమెరిగిన పండితుడి కన్నా పరమాత్మనెరిగిన పామరుడు మిన్న పరమాత్మనెరిగిన పామరుడు మిన్న. ఇట్లు మీ ప్రియమిత్రుడు గోపి వి ప్రసాద్. నమస్తే.